Welcome to MLT Telugu channel. NIMS Nizam's Institute of Medical సైన్స్కి సంబంధించి BSc nursing, BPT and BSc paramedical admission ఇంకా రాలేదు, వస్తుందా లేదా అనేది చాలామందికి ఉన్న డౌట్ అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఈ మంత్ 8th అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ ఇయర్ అయితే మనకి ఆల్రెడీ 8th date కూడా మనకైతే దాటిపోవడం జరిగింది. సో మనకి ఈ యొక్క అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే లేట్ అవ్వడం అయితే జరిగింది. సో ఇస్తారా లేదా అసలు ఈ మంత్లో అంటే ఖచ్చితంగా మనకి ఈ మంత్లో అయితే వస్తుందండి. దాంట్లో అయితే ఏ విధమైన డౌట్ మీకు అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మనకి కొద్దిగా నోటిఫికేషన్ ఇవ్వడం అయితే వాళ్ళు లేట్ అయితే అవ్వడం జరిగింది. సో దీనివల్ల అసలు వస్తుందా రాదా, అసలు దీనికి మేము అప్లై చేసుకోవచ్చా లేదని చాలామందికి డౌట్స్ అయితే వస్తున్నాయి. ఏ విధమైన డౌట్స్ మీరు పెట్టుకోకండి. అడ్మిషన్ నోటిఫికేషన్ రాగానే ఖచ్చితంగా వీడియో కూడా చేస్తాను. సో లేట్ అవ్వడం అయితే జరిగింది, కానీ ఈ మంత్లో అయితే మనకి ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. అండ్ అడ్మిషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలని వీడియో చేసిన ఒకసారి చూడండి. అండ్